శుభోదయం అందరికీ. ఈరోజు కూడా రాగి చెంబులో వాటర్ తాగి స్టార్ట్ చేశాను వాకింగ్కి వెళ్దామని. కొంచెం ఇవి వాటర్ తాగడం స్టార్టింగ్ కదా, తాగడం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఒక 5 మినిట్స్ తాగి మళ్ళీ తాగాను. ఇంద్రో బాబు ఇంకా అయిపోవట్లేదు అన్న చిన్న ఫీలింగ్ అంతే. కానీ తాగాలి, తాగి తీరుతాను అని మనసులో అనుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ తాగాను. ఇంటి ముంగట చిన్న ముగ్గు వేసుకున్నాను. పెద్ద ముగ్గు అనేసరికి టైం కొంచెం లేట్ అవుతుందని వాకింగ్కి వెళ్దామని అటు చూసా, ఎవరో ఒక వ్యక్తి కనబడ్డారు అంతే. ఇటు చూసా, ఒక్క పురుగు లేదు. కొంచెం చెయ్యాలంటే భయమేసింది. అందుకే ఇంట్లోనే కొంచెం గేటు దగ్గర అటు ఇటు వాకింగ్ చేద్దామని నిర్ణయించుకున్నా. ప్రతిసారి ప్రతిసారి చేద్దామనుకుంటున్నా కానీ ఈసారి కొంచెం ఏదో తెలియని హోప్ అండి. నేను రెంట్కుంటున్నా మీ ఇంట్లో. మా ఓనర్ వాళ్ళు యోగా క్లాస్కి వెళ్తున్నావు వస్తావా అని అడిగారు. నిన్నటి నుంచి వెళ్తున్నా. ఒక 5 మినిట్స్ వాకింగ్ చేద్దామని ఈలోపు చేస్తున్నాను. ఓకే, నిన్న వెళ్ళాను కానీ బాడీ పెయిన్స్ మాత్రం మామూలుగా లేవండి బాబు. భలే భలే చేస్తున్నారు. స్టార్టింగ్ కదా, ఒక్కసారి అంతా జస్ట్ వాళ్ళు 10 టైమ్స్ చేస్తే నేను ఒక 2 టైమ్స్ చేస్తూ అట్లా టచ్ అప్ ఇచ్చి వదిలిపెడుతున్నా అన్నిటిని కూడా. ఒక 3 డేస్ అవుతుంది వెళ్ళబట్టి. నేను ఇప్పుడే కదా వెళ్ళేది, ఏమంటే షూట్ చేసి చూపిస్తే బాగోదని మీకు ఈ వాకింగ్ తోటే మాట్లాడుతున్నా. మీకు కొంచెం మాట్లాడుతా అంటే ఫియర్గా అనిపిస్తుంది. కొంచెం కొంచెం మాట్లాడుతా అంటే అలవాటు అవుతుంది అనుకుంటా. స్కూల్లో కూడా మాట్లాడాలంటే ఎంత భయం వేసేదో, కానీ ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టి మీతో మాట్లాడుతున్నా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎగ్జైట్మెంట్ కూడా ఉంది. ప్లీజ్ అండి, నాకు కొంచెం సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అసలు ఈ జర్నీలో ఎంత స్ట్రగుల్ ఉంటుంది, ఈ స్ట్రగుల్ నుంచి నేను ఎలా హెల్దీగా ఉండాలి అనేది నేర్చుకుంటాను. ప్రతిదీ నేర్చుకోవడమే. ఈసారి మంచి హోప్ తోటి అయితే ముందుకొచ్చాను. Please friends, subscribe my channel. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానంటే, అసలు మాది కిరాణం కొట్టు, మీకు 2-3 డేస్లో చూపిస్తాను. దాన్ని బట్టి మీకు అసలు నా ప్రాబ్లం ఏంటనేది మీకు తర్వాత వీడియోస్లో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ ఇప్పుడైతే ఇక బయటకు వచ్చాను వాకింగ్కి. మా ఓనర్.